శరత్చంద్ర ఇంటికి వంశీ తన పేరెంట్స్తో వస్తాడు. మా అబ్బాయిని కొట్టడానికి వాడెవడండి, వాడు మా ఇంటికి వచ్చి ఇప్పుడే మా అబ్బాయికి క్షమాపణ చెప్పాలి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి వంశీ తండ్రి చెప్తూ ఉంటాడు. మన మాట వాడెందుకు వింటాడు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఉన్నాడుగా మీ నాన్న, వాడి నాన్న అని అపూర్వ అంటూ ఉంటుంది. వాడితో క్షమాపణ చెప్పించి ఈ పెళ్లి చేయాల్సిన బాధ్యత నీదే కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ గగన్ ఇంటికి వెళ్తాడు. గగన్ కోపం చూసి, నేను ఇక్కడ రావటం కూడా నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, నువ్వు ఇందుకి కాబోయే భర్తకి క్షమాపణ చెప్పాలని పట్టుపట్టారు అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్తో చెప్తూ ఉంటే, నువ్వు అసలు తండ్రివేనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిజంగా నువ్వు తండ్రివైతే ఆ పెళ్లి క్యాన్సిల్ చేసి మరొక సంబంధం చూడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పరిస్థితి అర్థం చేసుకోరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నేను క్షమాపణ చెప్పడం జరగదు అని చెప్పి గగన్ అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.